మీకు అంత అసంతృప్తి ఎందుకంటారు? అంటే ఇప్పుడు ఈ విజయనగరంలో ఉన్నారు, ఆహ్, <smacks lips> అంటే ఈ జిల్లాలో నివసిస్తున్నారు. ప్రశాంతంగా ఉంటుంది. రాజకీయ నాయకులు కూడా అంత ఒత్తిడి ఉండదు. మరి అంత అసంతృప్తి ఎందుకు మీరు సమాజ్వాదీ పార్టీకి పోయి పోటీ చేసే అంత?
అసంతృప్తి ఎందుకంటమ్మా, ఐదు సంవత్సరాల ప్రభుత్వం ఏ కంపెనీలు కూడా తీసుకురాలేకపోయింది.
హ్మ్.
వైజాగ్ లూలు మాల్ అనే వచ్చే దాన్ని కూడా ఆపేసింది.
హ్మ్.
దానివల్ల ఒక నాలుగు వందల కుటుంబాలు బతికే అవకాశం ఉంది, అది హైదరాబాద్ పోయింది.
ఓకే.
నెక్స్ట్ కియో కంపెనీ, కార్ల కంపెనీ వచ్చింది, బ్యాటరీ కంపెనీ అమరాన్, ఇవన్నీ హైదరాబాద్ పోయాయి.
హ్మ్. హ్మ్.
అవే మన ఆంధ్రప్రదేశ్లో ఉంటే ఎన్నో కుటుంబాలకి ఉపాధి కల్పించను. అలాగే ఒక కెమికల్ ఫ్యాక్టరీస్ కూడా ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు ఏ కంపెనీ కూడా తీసుకురాలేదు.
ఓకే.
దానివల్ల కొన్ని వందల వేల మంది బతుకుతున్నారు దాని మీద. దానివల్ల ఎక్కడికి వెళ్ళినా మేము ఏ హోటల్స్కి వెళ్ళినా గుంటూరు కానీ వైజాగ్ కానీ శ్రీకాకుళం మనుషులే పనిచేస్తున్నారు అందులో కూడా.
హ్మ్.
శ్రీకాకుళం పార్వతీపురం నుంచి వచ్చిన మనుషులు ఎందుకమ్మా ఇలా పనిచేస్తారంటే పూట కూడా గడవక మాకు ఉద్యోగాలు లేక ఈ ఫుడ్కి ఏదో దొరుకుతుందని దానికోసం పనిచేస్తాము సార్. లేడీస్ చాలామంది మేము చూసాము, శ్రీకాకుళం నుంచి ఎక్కువ విజయ నుంచి ఉన్నారు, పార్వతీపురం బొబ్బిలి గ్రామాల నుంచి కూడా ఆ గుంటూరు వెళ్తే ఇక్కడే బతుకుతున్నారు, మేము ఇక్కడ బతుకుతున్నాం సార్, మాకు అక్కడ కంపెనీలో ఏమి ఉద్యోగాలు లేక అదే కంపెనీలో ఉంటే ఈరోజు పనిచేసుకున్నాం కదా, హోటల్లో పనిచేస్తున్నారు.
హ్మ్. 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 అంటే అక్కడ హోటల్స్‌లో పనిచేస్తున్నారా మీరు?
అందుకోసమే నేను కాన్సెప్ట్ పెట్టుకున్నామా, ఈ నియోజకవర్గంలో ఎలాగైనా రెండు వేల నుంచి మూడు వేల మంది లేడీస్ పనిచేయడానికి ఒక కంపెనీ ఎందుకు తీసుకొస్తాను అనుకున్నాను.
హ్మ్.
అదే జయంతితో నేను కంపెనీ ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే ఫస్ట్ ఆఫ్ ఆల్ లేడీస్కి అందరు పనిచేయడానికి ఉపయోగించే ఒక పరిశ్రమ తీసుకొస్తానని ఒక మాట ఇస్తున్నాం తల్లి, ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే సమాజ్వాదీ పార్టీ నుంచి
హ్మ్. ఓకే. ఓకే. అంటే దానివల్ల వలసలు తగ్గించొచ్చా?
వలసలు తగ్గించవచ్చు తల్లి.
ఓకే.